Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు అయితే వచ్చేసాయి. ఇక మనకు పాత రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో, అనగా జగనన్న ప్రభుత్వంలో ఏదైతే రేషన్ కార్డులు తీసుకుని ఉన్నారో అవి ఇక అయితే పనిచేయవు. అయితే ఈ కొత్త రేషన్ కార్డులు మనకు ముఖ్యంగా ఈ జిల్లాలకు మాత్రమే ముందుగా 9 జిల్లాల వరకే అయితే ఇస్తారు. అయితే ఈ కొత్త రేషన్ కార్డులు పంపిణీకి సంబంధించి మీ ఇళ్ళకైతే వస్తారు. తప్పనిసరిగా మీరు ఈ ఒక్కటి చూపిస్తేనే మీకు రేషన్ కార్డు అనేది ఇస్తారు. అయితే ఆ రేషన్ కార్డులు ఎలా ఉంటాయి, అయితే మనకు ఈ రేషన్ కార్డుకి సంబంధించి మన ఇళ్లకు వస్తే మనం ఏమేమి చూపించాలి, ఏ జిల్లాలకు పంపిణీ చేస్తారు, ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు అయితే తీసుకుని వచ్చారండి ఏపీ ప్రభుత్వము. అయితే ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అంటే పంపిణీ ప్రక్రియ అనేది మనకు ఈ నెల 25వ తేదీ నుండి మనకు రాష్ట్రంలో మనకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ అయితే చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే టార్గెట్గా పెట్టుకున్నారు. అయితే ఈ రేషన్ కార్డు అంటే మనకు గత ప్రభుత్వంలో జగనన్న గారి ప్రభుత్వంలో ఏంటంటే మనకు ఈ విధంగా పేపర్ లాగా అయితే ఉండేది. సో రేషన్ కార్డు ఇక అలా లేకుండా మనకు ఏటీఎం సైజు, మనము ఏటీఎం కార్డు ఉంటుంది కదా, సో అదే సైజులో ఉంటుంది, మనకు స్కానర్ అయితే ఉంటుంది. సో స్కానర్ ద్వారా మీరు రేషన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఈ ప్రక్రియను సాఫీగా పూర్తి చేసేందుకు వీలుగా రాష్ట్రమంతా ఒకేసారి కాకుండా జిల్లాల వారీగా రేషన్ కార్డులు అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకున్నారు. సో మనకు ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే తొలి విడతలో మనకు ఏ జిల్లాలకు పంపిణీ చేస్తారంటే విజయనగరం జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, తిరుపతి జిల్లా, విశాఖపట్నం జిల్లా, నెల్లూరు జిల్లా, శ్రీకాకుళం జిల్లా, అలాగే తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లాల్లో మనకైతే పంపిణీ అయితే చేస్తారు. ఈ నెల 25 నుండి రేషన్ కార్డులు జారీ ప్రారంభమవుతుంది. సో మనకు అనంతరం ఈ నెల 30వ తేదీ నుండి మనకు పంపిణీ చేయబోయే జిల్లాలు వచ్చేసి చిత్తూరు జిల్లా, కాకినాడ జిల్లా, గుంటూరు, ఏలూరు జిల్లాల్లో రేషన్ కార్డుల ప్రక్రియ అనేది జరుగుతుంది. అయితే 6వ తేదీన వచ్చేసి మనకు అనంతపురం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, అంబేద్కర్ కోనసీమ, అనకాపల్లి జిల్లాల్లో రేషన్ కార్డుల ప్రక్రియ అనేది జరుగుతుంది. 15వ తేదీ నుంచి రాష్ట్రంలో మిగిలినటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో బాపట్ల, పల్నాడు, వైఎస్ఆర్ కడప జిల్లా, అన్నమయ్య జిల్లా, శ్రీ సత్యసాయి జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, సో అలాగే మనకు ప్రకాశం జిల్లాల్లో రేషన్ కార్డులు జారీ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. సో ఈ విధంగా 4 దశల్లో ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది చేస్తారు. అయితే రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైనా అధికారులు మీ ఇంటికి అయితే వస్తే కనుక తప్పనిసరిగా మీరు పాత రేషన్ కార్డు చూపిస్తేనే మీకు కొత్త రేషన్ కార్డు అయితే ఇస్తారు. సో ఆ పాత రేషన్ కార్డు ఇక మనకు పనిచేయదు. సో కొత్త రేషన్ కార్డులు ఇప్పుడు ఏదైతే లేటెస్ట్గా వచ్చే రేషన్ కార్డులు, సో ఆ రేషన్ కార్డుల ద్వారా మీరు రేషన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.